ఇక డీటెయిల్స్ చూస్తే జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో జరుగుతున్న డ్రాగన్ పడవల పోటీలను Sir Arthur Cotton Godavari trophy Atreyapuram ఉత్సవ సంక్రాంతి సంబరాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండలం తాడిపూడి వంతెన వద్ద జరుగుతున్న కార్యక్రమాలను జిల్లా collector R Mahesh Kumar, S P Rahul Meena, R D O P Srikar, Kothapeta Janasena incharge Bandaru Srinivas, Akula Ramakrishna, Mudunuri వెంకటరాజులతో శాసనసభ్యులు బండారు సత్యానందరావు జెండా ఊపి ప్రారంభించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టూరిజం అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీసు సిబ్బంది, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విధంగా మన డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్ చక్కటి
ఈ పండక్కి మా కోనసీమ ఆత్రేయపురం చూసే విధంగా కోనసీమ జిల్లాని ప్రభుత్వం వైపు, ప్రజల వైపు తీసుకువెళ్తున్నటువంటి అధికారి కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్ గారి యొక్క కుటుంబం ఫ్యామిలీస్ విచ్చేస్తున్నారు.
ఎస్
మరి వాళ్ళందరికీ కూడా సాదరంగా ఆహ్వానం.
విచ్చేస్తున్నటువంటి
అమ్మ చూస్తున్నావు కదా, మంచి జరగాలనే మంచి సంకల్పంతో ఆత్రేయపురం అంటే తీపిదనాన్ని గుర్తు చేసే ఈ గ్రామానికి మరింతమైనటువంటి ఖ్యాతిని తీసుకురావాలనే ఉద్దేశంతో జాతీయ స్థాయిలో ఈ పోటీలను పెట్టడం జరిగింది.
మరియు మరియు శ్రేయస్ మీడియా చక్కటి సహకారంతో ఇంత చక్కటి కార్యక్రమం.
సో ఏదో ఆత్రేయపురం వాళ్ళు, కొత్తపేట వాళ్ళు, లేకపోతే రావులపల్లి వాళ్ళు, లేకపోతే రాజమండ్రి వాళ్ళు కాదమ్మా, జాతీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల నుంచి మన మధ్యలోకి వచ్చారు.
సార్ కాంపిటీషన్స్ కి కేరళ నుంచి కూడా మన రాష్ట్రానికి విచ్చేసినటువంటి వారికి కూడా ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాం.
అధికారులు, మీడియా తప్ప మిగిలిన వాళ్ళంతా ఖాళీ చేయండి ప్లీజ్.
గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు మరియు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరూ కూడా గోదావరి పూజ చేయటం జరుగుతుంది.
అంటే చంద్రిక, ఇక్కడ నువ్వు అబ్జర్వ్ చేసేవా లేదో, ఒక పక్క అధికార గణం, మరొక పక్క రాజకీయ ప్రజాప్రతినిధుల గణం, ఈ రెండు కలిస్తేనే ప్రజా అభ్యున్నదయం.
Sir sir yes yes sir
మరి దాన్ని దృష్టిలో ఉంచిన రావు గారు గోదావరి మాతకు ప్రత్యేకమైన పూజలు చేస్తూ, మన గొప్పతనం ఏంటంటే మన ఎదురుగుండానే ఉంది. మరి పంచభూతాల సాక్షిగా అంటారు. పంచభూతాలలో నీరు ఒకటి. ఈ నీరు లేనిదే మనం జీవించలేం. అటువంటి ఈ నీటికి సస్యశ్యామలాన్ని చేసినటువంటి ఆనాటి సర్ ఆర్థర్ కాటన్ గుర్తు చేసుకుంటూ గౌరవ శాసనసభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారి సార్లు జరుగుతున్నాయి. ఇవి జాతీయ స్థాయిలో క్రీడాకారులు వచ్చారు. మరి ప్రజలకు రెండు కళ్ళైన శోభ కూడా సంతరిస్తుంది.
yes sir yes sir
మరి సాక్షాత్తు వాడపల్లి వెంకటేశ్వర స్వామి తిరుపతి స్థాయిలో అభివృద్ధి చేస్తున్నారు గౌరవ కొత్తపేట శాసనసభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారు. మరి వాడపల్లి అభివృద్ధితో పాటు నియోజకవర్గం గౌరవ ఏమండి, జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో రాష్ట్రాలని వినిపించాలి. గోవిందా.